ఈరోజు మీ ముందర ఈ మాట్లాడే ఆనంద్ ఒక 7వ తరగతిలో ఫెయిల్ అయినటువంటి ఒక ఆనంద్ సెక్రటేరియట్లో దాదాపు 10 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి అటెండర్ దగ్గర నుంచి మొదలు పెడితే హై స్థాయిలో ఉన్నటువంటి టాప్ క్యాడర్లో ఉన్నటువంటి ఆఫీసర్లందరికీ కూడా ధ్యానం నేర్పిస్తున్నాడు. తర్వాత చెర్లపల్లి జైలు 40 రోజులు నిర్విరామంగా ఖైదీలందరికీ ధ్యానం చేయించడం జరిగింది. వాళ్ళందరి ఇంతకు మునుపు వాళ్ళందరి ఖైదీలందరి అనుభవాలతో శాంతియుత జీవనం అనేటువంటి ఒక పుస్తకం కూడా తయారు చేశాం. ఫ్రెండ్స్, నేను ధ్యానం చేసి నా యొక్క నమ్మక వ్యవస్థను నేను మార్చుకున్నాను. ధ్యానం చేసి నా యొక్క భావన ప్రపంచాన్ని మార్చుకున్నాను. ధ్యానం చేసి నా యొక్క వాక్ శక్తిని మార్చుకున్నాను. ధ్యానం చేసి నా యొక్క సంకల్ప శక్తిని ఒక చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళాను.
చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రుల పెంపకం వల్ల, ఎక్కడ పుట్టామో ఎక్కడ పెరిగామో దానివల్ల మనకి ఒక నమ్మక వ్యవస్థ వస్తుంది. పెద్దగా అయిన తర్వాత you have to checkup your నమ్మక వ్యవస్థ. ఎవరైనా గడ్డం గారు దొరికితే, లేకపోతే రామ్ లక్ష్మణ్ గారు దొరికితే, you have to checkup your నమ్మక వ్యవస్థ. మనం బీపీ చెకప్ చేసుకుంటాం చూడండి, డాక్టర్ దగ్గర పోయి నా బీపీ సరిగా ఉందా లేదా అని చెకప్ చేసి సరిగా లేదు అయ్యి చచ్చిపోతావు. బీపీని చెకప్ చేసుకోవడానికి ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళినట్టు నీ భూమిలో ఏదైనా పంట వేసుకోవాలి, సాయిల్ చెకప్ చేయాలి, సాయిల్ టెస్టింగ్. ఆ సాయిల్ టెస్టింగ్ చేస్తే అందులో ఏముంది ఏది లేదో అని తెలుస్తుంది. చెకప్ చేసుకున్నట్టు నువ్వు పాడుతున్నావు బాగా, ఏ మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఎక్కడో వెళ్ళి నేను సరిగా పాడుతున్నానా లేదా, నేను సుస్వరంలో నా రాగం సరిగా ఉందా చెకప్ చేసుకోవాలి ఎక్స్పర్ట్ దగ్గర. అలాగే నీ నమ్మకాలను నువ్వు చెకప్ చేసుకోవాలి. రాముడే నాకు దేవుడు అని నేను నమ్ముతున్నాను, చెకప్ చేసుకోండి, నా నమ్మకం కరెక్టా కాదా అని అడగాలి. You have to checkup your నమ్మక వ్యవస్థ. అప్పుడు నీ జ్ఞానయోగంలో ఉన్నట్టు. If you don't checkup your నమ్మక వ్యవస్థ, you are stupid fellow. ప్రతి ఫీల్డ్లోని ఎక్స్పర్ట్స్ ఉంటారు. నువ్వు బాగా ఫైటింగ్ చేయాలనుకోండి, you have to go. ఈ మారం శివప్రసాద్ దగ్గరికి వెళ్తే ఫైటింగ్ వస్తుందా నాకు? గడ్డం పెంచుకోవడం వస్తుంది అంతే, ఇంతలా పెంచాడు. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫైటింగ్ నేర్పిస్తారు. They are experts. Ram Laxman గారు అంటే ప్రతి ఫీల్డ్లోని ఎక్స్పర్టైజ్ ఉంది. అలాగే నమ్మక వ్యవస్థ సరిగ్గా ఉందా లేదా చెకప్ చేసుకోవడం కోసం ఎక్స్పర్ట్స్ ఎవరయ్యా అంటే పిరమిడ్ మాస్టర్స్.
నా యొక్క సంకల్ప శక్తి గణనీయంగా అభివృద్ధి చెందడానికి ఏకైక కారణం నా గురుదేవులు బ్రహ్మర్షి పత్రిజీ. నేను గర్వంగా చెప్పుకుంటాను.
చిన్న ఇది స్థాయి నుంచి ఒక బుక్ను నేను తయారు చేశాను అంటే దానికి నా ముందు నా వెనుక ప్రతి క్షణం దానికి సంబంధించినటువంటి, నేను ఒక చిన్న స్థాయిలో ఒక చిన్న పని చేస్తే ఆ చిన్న బుక్ను ఆనంద్ ఒక పిరమిడ్ మాస్టర్ రాసేటువంటి బుక్కు అంతర్జాతీయ స్థాయిలో ఉండాలి, దీని మీద బాగా రీసెర్చ్ చేయి, చేసి బాగా రాయి. ఒక జొనాథన్ లివింగ్స్టన్ సీగల్ బుక్ రావడానికి 6 సంవత్సరాలు పట్టింది. ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి పరమహంస యోగానంద గారు రాసిన బుక్ రాయడానికి 10 సంవత్సరాలు పట్టింది. తయారు చేయి. ఆ బుక్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలుగు అకాడమీ వాళ్ళు ఆ బుక్ను ప్రింట్ చేస్తున్నారు ఇప్పుడు. సో నా యొక్క జీవితంలో ఒక గొప్ప వెలుగు, ఒక గొప్ప మార్గదర్శకత్వం నా గురుదేవులు బ్రహ్మర్షి పత్రిజీ. ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్స్ అందరూ కూడా నాకు అచంచలమైన నా పట్ల నాకు నమ్మకం, ఆ విశ్వాసం కలగడానికి ఎంతో ఎంతో కారణం ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్స్. మొన్న రాంబాబు అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, పెద్ద డైనింగ్ హాల్, లంకంత ఇల్లు. వెళ్ళగానే సారు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆనంద్ ఫస్ట్ భోంచేయి, లోపల ఎంతో తృప్తి, ఎంతో ఆనందం. ఎక్కడికి వెళ్ళినా ఒక పిరమిడ్ మాస్టర్కి వచ్చేటువంటి ఆ గౌరవం, ఆ ప్రేమ, ఆ అనురాగం, ఆ ఆప్యాయత పేరు పేరున ప్రతి పిరమిడ్ మాస్టర్కి వాళ్ళ యొక్క పాదాభివందనాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అరే గట్టిగా చప్పట్లు కొట్టుండ్రి బాయ్.